Welcome to A K G news. Kurnool జిల్లా ఆదోని రీజియన్ కోసిగి ఏరియాలో గురువారం ఆర్డిటి సంస్థ ఎయిడ్స్ పై అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆదోని region director Shanmugharao, Kosigi area team leader Basha, circle inspector Eswaraiah, Kosigi sub inspector Dhanunjay, Kosigi H I V convener Rangaiah మరియు హెచ్ఐవి ప్రాజెక్ట్ మేనేజర్ మాలిక్ భాషా విచ్చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్డిటి రీజనల్ డైరెక్టర్ షణ్ముఖ శర్మ గారు మాట్లాడుతూ, హెచ్ఐవి ఎయిడ్స్ పై ప్రజలలో ఉన్న భయం పోవాలని, ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఆర్టీఐ మందులు అందుబాటులో ఉన్నాయని, ఎయిడ్స్ను నయం చేసే మందులు వచ్చాయని, ఎయిడ్స్ పై ప్రజలకు సంపూర్ణ అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది అని అన్నారు.
తండ్రి తాత ఎదురు చూస్తున్నారు. ఆ కుటుంబ సంభాషణ ఏ విధంగా ఉందో చూద్దామా?
నేను పూజ చేసి పెట్టాక ఉండనా మీకు? నువ్వు ఫస్ట్ అన్నం పెట్టుకొని నేను చేస్తా పోయి యాదొకటి పో పో, పోయి అన్నం వండుకో.
గౌరవనీయులు హలో, ఈరోజు మన ప్రపంచ ఎయిడ్స్ దినంకు ఇచ్చేసినటువంటి మన ఆదోని రీజనల్ డైరెక్టర్ గౌరవనీయులు శ్రీ షణ్ముఖరావు గారు సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన ఎంఎన్ఎస్ఎల్ జయసింహ సార్కి స్వాగతం.
ఇప్పుడు ఆరు నెలల ఒక్కరే నాకే తొంగసూర్య అమ్మ ముసలోడైపోద్ది. బాబా ఆడెవరు భలే ఉంది అమ్మాయి. అమ్మమ్మమ్మమ్మమ్మ ఏ రాణి రాణి ఉన్నట్లుంది ఆ పిల్ల నాకు ఉండాలా. ఒకల రాణి విని సొగసు కాడను నేనే, ఈడు కుదిరెను జోడు కుదిరెను, మేడ దిగి రావే మేడ దిగి రాయే డబ్బులు ఇస్తానా? అయ్యో నానా నమో నమో దైవత లోక సుధాముని మకర లోక సుమంకర నమో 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 నమో.
సొగసు కానీ నువ్వు అబ్బా, ఈ అమ్మాయికి ఇంకా కానీ నువ్వు బాగుంటే ఉంటావు.
ఈ జనరేషన్
దీనికి అన్ని షోలు పడతాయి పోయి అన్ని పడతాయి. కాదు, ఇందుకే నీ మనవుడు ఒప్పుతా.
ఎయిడ్స్ గా మారిపోతుంది, వెంటనే చనిపోతారు. కాబట్టి ఏఆర్టీ మందులు వచ్చినాయి, తర్వాత ఎయిడ్స్ రుగ్మతలకు నయం చేసే మందులు వచ్చినాయి, కొన్ని ఇంజెక్షన్స్ వచ్చినాయి. అవి మీరు సక్రమంగా వాడి మరి సరైన ఆహారం తీసుకొని కొన్ని దురలవాట్లు మానుకొని మరి తొంభై సంవత్సరాలు బ్రతకడానికి ఎవరైతే ఆ సోకిన హెచ్ఐవి సోకిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఎనభై తొంభై సంవత్సరాలు బ్రతకడానికి అవకాశం ఉంది. కాబట్టి చాలా మంది ఇక్కడ యూత్ ఉన్నారు ఉన్నాము అని అది పెద్ద సమస్య అయిపోయింది ఈ ప్రాంతంలో. ఎందుకు అంటే ఎవరికైతే హెచ్ఐవి ఉందో వాళ్ళు బయటికి రావడంలా. ఎందుకు ఆ భయం నాకు అర్థం అవడంలా. ఇన్నాళ్ళు రోజులు వేరు. మొదట్లో ఎప్పుడో ముప్పై సంవత్సరాల క్రితం ఇది భయంకరమైన వ్యాధి, ఇప్పుడు అది భయంకరమైన వ్యాధి కాదు. సాధారణమైన మనుషులతో మనం సమానంగా ఉండొచ్చు. ఎవరైతే హెచ్ఐవి పేషెంట్ ఉంటారో సామాన్య మానవులతోనే ఉండొచ్చు. మందులు సక్రమంగా వాడుకొని, సరైన ఫుడ్ తీసుకొని, వ్యాయామం, కొన్ని యోగా వ్యాయామం.
ప్రతిజ్ఞ. నేను పరిపూర్ణ చైతన్యంతో సమగ్ర అవగాహనతో బాధ్యతాయుత రీసౌండ్ వస్తుంది.
నేను పరిపూర్ణ చైతన్యంతో సమగ్ర అవగాహనతో బాధ్యతాయుత ప్రవర్తనతో
హెచ్ఐవి మరియు ఎయిడ్స్ ను అరికట్టడంలో ముందుంటానని డిసెంబర్ ప్రపంచ ఎయిడ్స్ దినంను సందర్భంగా మాటిస్తున్నాను.
హెచ్ఐవి మరియు ఎయిడ్స్ ను అరికట్టడంలో ముందుంటానని ప్రపంచ ఎయిడ్స్ సందర్భంగా మాటిస్తున్నాను.
నాతో పాటు నా కుటుంబ సభ్యులకు, నా తోటి వారికి ఎయిడ్స్ పట్ల అవగాహన పాటుపడతానని, హెచ్ఐవి సోకిన వారి పట్ల ఆదరణ భావము కలిగి ఉండి వారిలో ఆత్మవిశ్వాసము పెంపొందించేందుకు ఎల్లప్పుడూ ప్రయత్నిస్తానని మీ అచాన ఆత్మసాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నాతో పాటు నా కుటుంబ సభ్యులకు, నా తోటి వారికి ఎయిడ్స్ పట్ల పాటుపడతానని, హెచ్ఐవి సోకిన వారి పట్ల ఆదరణ భావము కలిగి ఉండి వారిలో ఆత్మవిశ్వాసము పెంపొందించేందుకు ఎల్లప్పుడూ ప్రయత్నిస్తానని సమక్షాన ఆత్మసాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
జై హింద్.
నా పేరు Shanmukharao, regional director, R D T Adoni. ఈరోజు ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవాన్ని మరి కోసిగిపట్నంలో ఘనంగా జరుపుకుంటున్నాము. ప్రధానంగా ఆర్డిటి ఫౌండర్స్ అయిన ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారు అయితేనేమి, శాన్ ఫెర్రర్ గారు అయితేనేమి, మాన్సూ ఫెర్రర్ గారు అయితేనేమి, మరి వారి కుటుంబ సభ్యులందరూ కూడాను ప్రజలకి అవగాహన కల్పించాలా, ఏ దినోత్సవం గురించైనా ప్రజలకు అవగాహన.